ఎవరు జీవము కలిగిన దేవుని నామాన్ని గొప్ప చేయాలి చెప్పండి? నేను. ఎందుకని? ఎన్ని మేలులు పొందుకున్నాను. నువ్వు పొందుకోవాలని ఆశిస్తున్న ఆశీర్వాదాలు కంటే నా దేవుడు ఇప్పటికే నీకు పంచిన ఆశీర్వాదాలు చాలా ఎక్కువ అనేది వాస్తవం. కాబట్టి నువ్వేం చేయాలి? మేలులు పొందుకున్న నువ్వు, మేలులు పొందుకున్న నేను ఆయన నామాన్ని ప్రసిద్ధి చేయాలి. ఆ స్త్రీ ఏం చేసింది? యేసయ్య యొక్క నామాన్ని ప్రసిద్ధి చేసింది. ఎటువంటి పరిస్థితిలో, నిస్సహాయ పరిస్థితిలో, నిరుత్సాహ స్థితిలో, నీరుగారిపోయిన స్థితిలో, యేసయ్యా ఎవరో చెప్తే నీ గురించి వచ్చి నీ వస్త్రపు చెంగు ముట్టానయ్యా, నా రోగము నన్ను విడిచిపెట్టేసిందయ్యా. అంటే అర్థం ఏమిటి? నువ్వు సామాన్యుడివి కాదయ్యా. ఈ మాట వింటున్నప్పుడు పక్కన్న యాయిరుకు ఏమైంది చెప్పండి? విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము ఘనపరచబడింది, హెచ్చించబడింది. ఈ యేసు సామాన్యుడు కాదు. జారిపోయిన పరిస్థితులను కూడా తన చేతుల్లోకి తీసుకోగలిగిన మహా శక్తి కలిగిన వాడు. విశ్వాసం తారాస్థాయికి చేరింది. యేసు ఖచ్చితంగా నా కూతుర్ని బాగు చేసేస్తాడు. వైద్యుల వల్ల, వైద్యం వల్ల కాకపోయినా ఈ యేసు ఖచ్చితంగా బాగు చేసేస్తాడు. నా కళ్ళ ముందు నేను చూశాను. ఖచ్చితంగా నా యేసు, ఖచ్చితంగా ఈ యేసు నా కుమార్తెను బాగు చేస్తాడు. ఇప్పుడు తన గుండెల్లో ఏముంది చెప్పండి? బ్యాంకులో ఏముంది చెప్పండి? బ్యాంకులో ఏం కావాలి? డ్రా చేసుకోవాలంటే మనం పెట్టింది ఉండాలి అక్కడ. ఇప్పుడు దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలంటే ఇక్కడ ఏముండాలి? గడి చెప్పండి. ఇప్పుడు నీ ప్రార్థనలకు జవాబు రావట్లేదంటే కారణం చెప్పండి. ఏమోనండి, దేవుడు ప్రార్థన ఆలకించట్లేదండి అని నువ్వు అన్నావంటే అది ఒట్టి మాట. దేవుడు ప్రార్థన ఆలకించకపోవడం ఏమిటంటే, నేను ప్రకటిస్తున్న దేవుడు కళ్ళుండి చూసేవాడు, చెవులుండి వినేవాడు. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. ఆయన వినకపోవడం ఏమిటి? ఆయన చూడకపోవడం ఏమిటి? ఆయన కంటికి రహస్యమైంది లోకంలో ఏదైనా ఉందా? ఆయన వినలేనిదంటూ, ఆయన వినని ప్రార్థన అంటూ ఏదైనా ఉందా? ఆయన ప్రతి ప్రార్థన వింటాడు, కానీ కొన్నిటికి మాత్రమే జవాబిస్తాడు. వేటికి జవాబిస్తాడు? ఆయన చిత్తానుసారంగా, వాక్యానుసారంగా నువ్వు చేసిన ప్రార్థనకు జవాబిస్తాడు.
ఈరోజు నీ ప్రార్థనకు జవాబు రావటం లేదంటే నీకు అర్థం కావాల్సింది ఏమిటంటే, నువ్వు బ్యాంక్లోకి వెళ్ళి అడుగుతున్నావు, ఏమండి ఒక 25,000 రూపాయలు ఈ చెక్కును మీరు తీసుకుని 25,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పి 25,000 రూపాయలు పెట్టి రాసేసి సంతకం పెట్టేసి ఆ చెక్కు అక్కడ పెట్టారనుకోండి, అతను ఏం చేస్తాడు? చూస్తాడు, బ్యాలెన్స్ లేదండి. ఏమంటాడు? 25,000 రూపాయలు అడిగారు కానీ బ్యాలెన్స్ లేదండి. కానీ చెప్పొచ్చేది ఏమిటయ్యా అంటే, ఆ రోజు ఆ స్త్రీ జీవితంలో జరిగినటువంటి సంఘటన చెప్పినప్పుడు జరగబోతున్న అద్భుతాన్ని యాయిరు ఏం చేయగలిగాడు? విశ్వసించగలిగాడు. ఆ విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే, జరిగిన సంఘటనను గూర్చి ఆ స్త్రీ చెప్పినప్పుడు. అమ్మా, అయ్యా, నీ జీవితంలో భవిష్యత్తులో రాబోయే కాలంలో దేవుని యొక్క అసాధ్యాలు నీ జీవితంలో సాధ్యం కావాలి అని అంటే, నీ జీవితంలో జరిగిన వాటిని ఒక్కసారి నీకు నువ్వు చెప్పుకో, నీ మనసుకు చెప్పుకో. ఎందుకు అంత భయపడుతున్నావు నువ్వు? ఎందుకంత దిగులు పడుతున్నావు నువ్వు? ఎందుకంత నిరుత్సాహపడుతున్నావు? ఇంతకంటే దారుణమైన పరిస్థితి నీకు 3 సంవత్సరాల క్రితం జరిగింది కదా, ఇంతకంటే దారుణమైన పరిస్థితి గుండా గతంలో నువ్వు వెళ్ళావు కదా, ఇంతకంటే భయంకరమైనటువంటి అనారోగ్యం గుండా నువ్వు వెళ్ళావు కదా, అలాంటి స్థితిలో నుండి దేవుడు నిన్ను విడిపించాడు కదా, మరి ఎందుకు భయపడుతున్నావు? చెప్పుకో. ఇంతకంటే సవాలుతో కూడినటువంటి సమస్య గుండా నువ్వు గతంలో వెళ్ళినప్పుడు దేవుడి పక్షాన ఉండి నిన్ను విడిపించాడు కదా, ఎందుకు ఈరోజు భయపడుతున్నావు? నీకు నువ్వు చెప్పుకో. అలాగే ప్రభువు కూడా ఒక మాట చెప్పు, ప్రభువా, గతంలో ఇంతకంటే పెద్ద సమస్యనే తీర్చావు కదయ్యా, ఇప్పుడు నా ఎదుటున్న సమస్య పెద్ద గొప్ప సమస్య కాదు కదయ్యా, తీర్చుటకు నీవు చాలిన దేవుడు అయ్యా. ఎందుకని బైబిల్ సెలవిస్తుంది, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. ఒక మాట చెప్పండి ఆయనకి, నువ్వు గతంలో అద్భుతం చేశావయ్యా, రాబోయే రోజుల్లో కూడా ఆశ్చర్యకార్యం చేస్తావయ్యా. ఎలా చెప్పగలను అంటే, యెహోవా ఉత్తముడని నేను రుచి చూసి తెలుసుకున్నానయ్యా, నాకు తెలుసు. ప్రియ సహోదరి సహోదరులు, మన జీవితంలో ఏమైతే పొందుకోవాలి అని ఆశిస్తున్నామో పొందుకోవాల్సిన వాటిని పొందుకోవడానికి విశ్వాసం కావాలి. ఆ విశ్వాసం రీఛార్జ్ అయ్యేటటువంటి ఒక అద్భుతమైన ఫార్ములా, ఒకసారి గతంలో దేవుడు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మననం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, ప్రభువును స్తుతించండి. గతంలో చేసిన అద్భుతాన్ని నువ్వు మళ్ళీ మళ్ళీ చేయడానికి నీకే కష్టము కాదు ప్రభువా. ప్రార్థన.
పరిశుద్ధుడు అయిన తండ్రి, సూటిగా స్పష్టంగా ఒక నూతన సందేశము, నూతన కోణంలో నన్ను మమ్ములను బలపరుస్తూ, నన్ను మమ్ములను సేద తీరుస్తూ, నన్ను మమ్ములను ప్రభువ ధైర్యపరుస్తూ, గతంలో మా జీవితంలో ఎన్ని అద్భుతాలు చేశావో నాయన, భవిష్యత్తులో కూడా అంతకంటే గొప్ప అద్భుతాలు నువ్వు చేస్తావు, మేము చూస్తాం అనే విశ్వాసము మేము కలిగి ముందుకు సాగాలి. నువ్వు చేసినటువంటి మేలుల విషయంలో వాటిని మేము జ్ఞాపకం చేసుకోవాలి, మననం చేసుకోవాలి, నిన్ను మనపూర్వకంగా స్తుతించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, మా విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఓ అద్భుతమైన సూత్రాన్ని, సత్యాన్ని మాకు తెలియచేసినందుకు నిన్ను స్తుతిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.